మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపించే kasivinda చెట్ల యొక్క అద్భుత ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఈ ఔషధ మొక్కలో ప్రతి భాగం అంటే ఆకులు, గింజలు, పువ్వులు, బెరడు మొత్తం అనేక రోగాలకు పూర్వం నుండి బాగా ఉపయోగిస్తున్నారు. ఈ చెట్టును పేదవాడి కాఫీ చెట్టు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే kasivinda చెట్టు గింజలను పూర్వం కాఫీ గింజల పొడిలా కాచుకొని తాగేవారు. అలా తాగటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఎలా తాగాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. kasivinda చెట్టు ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సెన్నా ఆక్సిడెంటాలిస్ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో నీగ్రో కాఫీ అంటారు. kasivinda చెట్టును మన telugu రాష్ట్రాలలో kasivinda చెట్టు లేదా చెన్నంగి చెట్టు అని పిలుస్తారు. ఇవి మన telugu రాష్ట్రాలలో ఎక్కడైనా ఉంటాయి. వీటిని చూడని వారు దాదాపు ఉండరు. కానీ ఈ చెట్లను ఔషధంగా ఉపయోగిస్తారని చాలామందికి తెలియదు. పూర్వం పాముకాటు విషం విరిగిపోవటానికి ఈ చెట్టు వేరును ఔషధంగా ఉపయోగించేవారు. పాముకాటు వేసిన వెంటనే దీని వేరును పీకి శుభ్రంగా కడిగి 10 గ్రాముల మోతాదుగా నోట్లోకి తీసుకొని నమిలి రసం మింగుతూ ఉండేవారు. ఇలా చేస్తే క్రమంగా విషం విరిగిపోయేది. ఇలా రోజులో 3 సార్లు చేస్తే విషప్రభావం పోయేది. మొలలు తగ్గటానికి వీటి వేర్లను ఎండించి పొడుం కొట్టుకోవాలి. ఈ పొడిని 5 గ్రాముల చొప్పున నీటితో సేవిస్తుంటే మొలల సమస్య పోతుంది. వీటి విత్తనాలు కూడా మొలలకు ఔషధంగా వాడతారు. దీనికి వీటి విత్తనాలు ఎండాక దంచి పొడిం చేసుకోవాలి. ఈ పొడిని 2 గ్రాముల మోతాదుగా రోజులో 2 సార్లు తీసుకోవాలి. ఇలా ఒక వారం రోజులు తీసుకుంటే మొలలు తగ్గిపోతాయి. పక్షవాతాన్నైనా తగ్గించే శక్తి ఈ చెట్టుకు ఉంది. దీనికి kasivinda ఆకులను సేకరించి శుభ్రంగా కడగాలి. ఈ ఆకులలో వెన్న వేసి బాగా పేస్ట్లా నూరాలి. దీన్ని చచ్చుబడిన పక్షవాత భాగాలపై వేసి మర్దనలా అప్లై చేస్తుంటే కొన్ని రోజుల్లోనే అవయవాలలో కదలిక వస్తుంది. అంతటి శక్తి ఈ చెట్టు ఆకులకు ఉంటుంది. దీన్ని మన పూర్వీకులు బాగా పాటించేవారు. పూర్వం ఈ చెట్టు కాయల నుండి తీసిన గింజలను కాపీ కాచుకుని తాగేవారు. అవును, ఈ గింజలు ఎండాక సేకరించుకొని దోరగా వేయించుకొని పొడి చేసుకొని భద్రపరుచుకునేవారు. ఈ పొడిని నీటిలో వేసి కషాయంలా కాచి పాలు పోసి రుచికి పటిక బెల్లం చేర్చి తాగేవారు. ఇలా తాగటం వల్ల మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంతేకాదు, సమస్త మూత్ర సంబంధిత రోగాలను నయం చేస్తుంది. మనకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అతిమూత్ర వ్యాధి తగ్గటానికి వీటి గింజలను దోరగా వేయించి పొడి చేసుకొని ఈ పొడిని పావు చెంచా తీసుకొని తేనెతో కలిపి ఉదయం సాయంత్రం ఆహారానికి గంట ముందు తీసుకుంటుంటే అతిమూత్ర వ్యాధి తగ్గిపోతుంది. రేచీకటికి kasivinda పువ్వులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దీనికి kasivinda పువ్వులను తెచ్చుకొని శుభ్రంగా కడిగి బట్టలో వేసి పిండగా వచ్చిన రసాన్ని తీసుకోవాలి. ఈ రసాన్ని రెండు కళ్ళల్లో 2 చుక్కలు వేసుకుంటూ ఉంటే వారంలో రేచీకటి తగ్గిపోతుంది. ఇలా వాడే ముందు దీన్ని పంట పొలాల దగ్గర ఉన్న చెట్టును వాడకూడదు. ఎందుకంటే ఆ పువ్వులపై పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. గాయమై రక్తస్రావం ఆగకుండా అవుతుంటే kasivinda ఆకులను నూరి గాయంపై రసం పిండి ఆ ముద్దను గాయంపై వేసి కట్టాలి. ఇలా చేస్తే రక్తస్రావం ఆగి గాయం కూడా త్వరగా మానుతుంది. చిన్నపిల్లలకు బాలపాప చిన్నలు వచ్చి అంటే మూర్ఛ వచ్చినట్లు కళ్ళు తేలవేసినట్లు బిగుసుకుపోతారు. అలాంటప్పుడు kasivinda గింజల పొడిని చిటికెడు తల్లిపాలలో వేసి ఉదయం సాయంత్రం తాగిస్తే బాలపాప చిన్నలు తగ్గిపోతాయి. చలి జ్వరాన్ని kasivinda వేరు తగ్గిస్తుంది. దీనికి kasivinda వేరును సేకరించి శుభ్రంగా కడిగి 10 గ్రాముల మోతాదుగా ఒక పెద్ద గ్లాస్ నీటిలో వేసి మరిగించాలి. కప్పు కషాయం అయ్యే వరకు మరిగించి దించి వడపోసుకొని గోరువెచ్చగా ఉండగా తాగుతుంటే చలి జ్వరం తగ్గుతుంది. పెద్ద ప్రేగు నొప్పి ఇబ్బంది పెడుతుంటే kasivinda ఆకులను సేకరించి శుభ్రంగా కడగాలి. ఈ ఆకులను పేస్ట్లా చేసి 1 గ్రాము మోతాదుగా రోజులో 2 సార్లు 3 రోజులు తీసుకుంటే పెద్ద ప్రేగు నొప్పి తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే kasivinda చెట్ల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మన శరీరంలో చెడు కొవ్వు వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. అందులో ముఖ్యంగా గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధులు వస్తుంటాయి. ఈరోజు పురాతన ఆయుర్వేదంలో చెప్పబడిన ఒక అద్భుత రెమెడీని చెప్పబోతున్నాం. ఇది సాంప్రదాయ వైద్యంగా కూడా మన పెద్దలు చెప్తుంటారు. ఇలా కనుక 15 రోజులు చేస్తే మన ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ అనేది కరిగిపోయి భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు రాకుండా మన శరీరానికి మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. మరి ఈ వీడియోలో ఆ అద్భుత రెమెడీ గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రెమెడీ కోసం ఒక తమలపాకును సేకరించుకోవాలి. తమలపాకులు మన ఇంట్లో ఉంటే ఒక మంచి లేత ఆకును తీసుకోవాలి. ఇక ఈ రెమెడీకి కావాల్సింది కేవలం ఒక తమలపాకు, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ, చిన్న అల్లం ముక్క మరియు తేనె సరిపోతుంది. ఇక్కడ మనం ఉపయోగించే ప్రతిదీ మన సాంప్రదాయ వైద్యంలో తరచూ వాడేవే. వీటిని పూర్వం నుండి అనేక వ్యాధులకు వాడిన వంటింట్లో ఉండే దినుసులే అని దీనికి ఎక్కువగా ఖర్చు కూడా అవసరం లేదని గ్రహించాలి. ఈ రెమెడీ కోసం ముందుగా ఒక చిన్న అల్లం ముక్కను పైన పొట్టు తీసివేసి శుభ్రం చేసుకోవాలి. తరువాత ఒక వెల్లుల్లి రెబ్బను పైన పొట్టు తీసుకొని ఉంచుకోవాలి.
ఇక మనం తెచ్చుకున్న తమలపాకును శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత అల్లం ముక్కను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బను కూడా కడుక్కొని తమలపాకుకు ఉన్న తొడిమ తీసివేయాలి. ఇక తమలపాకులో ఉంచిన వెల్లుల్లి రెబ్బ అల్లం ముక్కపై కొంచెం తేనె వేసుకోవాలి. తేనె ఎందుకంటే అల్లం మరియు వెల్లుల్లి ఘాటైన స్వభావం కలిగి ఉంటుంది. మంట రాకుండా ఇలా తీసుకోవాలి. ఇక దీన్ని పాన్లా చుట్టి ఉదయం పరగడుపున తినాలి. తినేటప్పుడు వెంటనే మింగకుండా నోట్లో మొత్తం నమిలి ఆ తరువాత మింగాలి. తరువాత కొంచెం వాటర్ తాగొచ్చు. మంట అనిపిస్తే కొంచెం తాగొచ్చు. తరువాత మరిన్ని నీరు నోట్లో పోసుకొని పుక్కిలించాలి. ఇలా కనుక మినిమం 15 రోజులు ఉదయం పరగడుపున చేస్తే మన ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం పోయి మనకు అనేక అనారోగ్య సమస్యలు రాకుండా చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఇలా తింటే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఎన్నో పరిశోధనలు చెప్తున్నాయి. ఇందులో వాడిన తమలపాకు, వెల్లుల్లి, అల్లం, తేనె వల్ల మన శరీరానికి కలిగే ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. తమలపాకు అనగానే మనకు పూజలు, ఆంజనేయ స్వామికి ఆకు పూజ, కిల్లి గుర్తుకు వస్తాయి. తమలపాకులో అత్యద్భుత ఔషధ గుణాలున్నాయని సైంటిఫిక్గా నిరూపితమయ్యింది. ఇక తమలపాకు ప్రాముఖ్యత గురించి పురాణాల్లో చూస్తే ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరామునితో ఇలా అంటాడు, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు ఇలా అంటాడు, ఆంజనేయ, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులు కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. ఆంజనేయ స్వామి ఎక్కువగా తమలపాకుల తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువల్ల తమలపాకులతో పూజించటం వల్ల మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించటం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుంది. అలానే మరొక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకుల దండ వేశారట. దగ్గర్లో పువ్వులు కనిపించక అలా తమలపాకుల దండ వేశారట.
అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించటం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంత చరిత్ర ఉన్న తమలపాకు మెడిసినల్ వాల్యూ చూస్తే ఇది జీర్ణక్రియ రేటును పెంచుతుంది, అంటే అరుగుదలను పెంచుతుంది. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉన్నందువల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇందులోని రసం మైగ్రేన్ తలనొప్పికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. తమలపాకును మితంగా తినాలి. రోజుకు ఒకటి చొప్పున తింటే అది ఔషధంగా పనిచేస్తుంది. తమలపాకును రోజు తినటం వల్ల దగ్గు, జలుబు, గొంతులో గల్ల రాకుండా చేస్తుంది. తమలపాకులో ఉన్న రసాయనాలు వయసు తొందరగా రాకుండా చేస్తాయి, అంటే యాంటీ ఏజింగ్గా పనిచేస్తాయి. బాలింతల్లో రొమ్ము పాలగడ్డలు కరగటానికి తమలపాకును వేడి చేసి స్తనాలపై పెట్టగానే గడ్డలు కరుగుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఇక తమలపాకులు ఒత్తిడిని తగ్గించి అలసటను దూరం చేస్తాయి. ఇక వెల్లుల్లి, దీన్ని గార్లిక్ లేదా తెల్లగడ్డ అని కూడా పిలుస్తారు. తెల్లగడ్డ ఇది శరీరంలో పేరుకుపోయిన కొవ్వును, ముఖ్యంగా మన శరీర అవయవాలు అయిన గుండె, మూత్రపిండాలపై పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. వెల్లుల్లిలో ఉండే రసాయనాలు మన శరీరంలో గడ్డకట్టిన రక్తాన్ని సాధారణ స్థితికి తీసుకువస్తాయి. ఇంకా ఇది రక్తాన్ని పలుచగా చేస్తుంది. ఉదాహరణకు షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చూస్తే రక్తంలో చక్కెర, కొవ్వు పదార్థాలు, ట్రైగ్లిజరైడ్స్ అధికంగా ఉండటం వల్ల రక్తం చిక్కగా ఉంటుంది. అటువంటి వారు రోజు తెల్లగడ్డ తీసుకోవటం వల్ల రక్తం అనేది పలుచబడుతుంది. గార్లిక్ వల్ల జలుబు, జ్వరం, అధిక రక్తపోటు, కీళ్ల నొప్పులు, ధమనులు గట్టిపడటం వంటివి తగ్గుతాయి. ఇంకా గార్లిక్ వల్ల పురుషుల్లో లైంగిక సామర్థ్యం పెరుగుతుందని పరిశోధనలు చెప్తున్నాయి. వెల్లుల్లిలో సల్ఫర్ అధికంగా ఉండటం వల్ల ఘాటైన వాసన వస్తుంది. ఇది అలానే తీసుకుంటే మంట కూడా పుడుతుంది. శరీరంలో క్యాన్సర్ కణాల తయారీని అడ్డుకోవటంలో వెల్లుల్లి మంచి ఔషధంగా చెప్పవచ్చు. ఆకలి మందగించిన వారికి ఇది మంచి ఔషధం, అంటే ఆకలిని పెంచే విధంగా చేస్తుంది. ఇంకా కుష్టు, మొలలు, కడుపులో నులుపురుగులు వంటి వాటికి ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న వెల్లుల్లిని రోజు 1 లేదా 2 పరగడుపున తింటే మంచి ఔషధ గుణాలు అనేవి లభిస్తాయి. ఇక అల్లం, దీన్ని మనం జింజర్ అని కూడా పిలుస్తాము. అల్లం గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అల్లంను వెయిట్ లాస్గా వాడతాము. అల్లం మెదడును చురుగ్గా ఉండేటట్లు చేస్తుంది. ఇంకా ఇది అల్జిమర్స్ అనే వ్యాధిని రాకుండా కాపాడుతుంది. అల్లంలో జింజరాల్ అనే బయో యాక్టివ్ కాంపౌండ్ ఉండటం వల్ల ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. రోజుకు 1 నుండి 1.5 గ్రాముల అల్లం మనం ఆహారంతో పాటు తీసుకోవచ్చు. అల్లం మన శరీరంలో వచ్చే అనేక ఇన్ఫెక్షన్స్తో పోరాడుతుంది.
ఇంకా ఇది శరీరంలో LDL అనే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇంకా అల్లం అనేది జీర్ణ సంబంధమైన అనేక క్యాన్సర్లు రాకుండా చేస్తుందని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. అల్లం అనేది మంచి సువాసన కలిగి మనం తినే ఆహార పదార్థాలకు మంచి ఫ్లేవర్ను కూడా ఇస్తుంది. ఇక చివరిగా తేనె. ప్రకృతిలో లభించే అనేక ఔషధాల్లో దీనిని రారాజుగా చెప్పవచ్చు. ఎందుకంటే తేనెను ఏ సహజసిద్ధమైన ఆహారాల్లోనైనా మనం కలిపి తీసుకోవచ్చు. తేనెను చిన్నపిల్లలకు రోజు ఒక స్పూన్ నాలుకపై నాకిస్తే వారి యొక్క మెమరీ పవర్ అనేది పెరుగుతుంది. ఇంకా దీర్ఘకాలిక దగ్గుకు ఇది మంచి మెడిసిన్గా పనిచేస్తుంది. ఇంకా తేనెను శరీరంపై గాయాలను నయం చేయటంలో, నిద్ర బాగా పట్టటానికి, సైనస్ ప్రాబ్లమ్స్కు, ఇంకా చిగుళ్ళ వాపు, ఎగ్జిమా వంటి చర్మ వ్యాధులకు వాటి యొక్క మెడిసిన్ తయారీలో తేనెను విరివిగా ఉపయోగిస్తారు. కాబట్టి ఇన్ని అద్భుత వంటింటి దినుసులతో చేసిన ఈ అద్భుత రెమెడీని ఎవరైనా సరే 15 రోజుల పాటు ఉదయం పరగడుపున తింటే ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ అనేది పోయి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. ఇక ఎవరికైతే గ్యాస్ సమస్య ఉందో వారు మీ యొక్క డాక్టర్ సలహా తీసుకొని వాడండి. అలానే వ్యక్తిగత వ్యాధులను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డాక్టర్ సలహా పాటించి మాత్రమే వాడండి. ఇది మేము సాంప్రదాయ మరియు ఆయుర్వేదంలో పురాతన కాలం నుండి మన పెద్దలు పాటించి ఎన్నో ప్రయోజనాలు పొందిన రెమెడీ గురించి ఎడ్యుకేషన్ పర్పస్ మీద చెప్పటం జరిగింది.